మానసదేవి ఆలయంలో కిక్కిరిసిన భక్తులు. మానసదేవికి లక్ష పూలతో అర్చనలు. గన్నేరువనం మండలం కాసింపేట గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ మానసాదేవి ఆలయంలో నూతన సంవత్సరం సందర్భంగా ఆలయంలో భక్తులు కిక్కిరిసిపోయారు. అమ్మవార్లకు ఆలయ ప్రధాన అర్చకులు అమర్నాథ్ శర్మ ఆధ్వర్యంలో లక్ష పూలార్చన చేపట్టారు. అమ్మవారికి అభిషేకాలు, అర్చనలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక అలంకరణ చేశారు. జిల్లాలో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు ముందుగా 108 జంట శివ నాగలింగాలకు నీటితో అభిషేకం చేసి కోరిన కోరికలు తీరాలని ముడుపు కట్టి ఓడుబియ్యం పోసి అమ్మవారికి మొక్కులు చెల్లించి వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు బద్దం చిన్న నరసింహారెడ్డి, చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి, కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శివాయ నమః. శివ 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 నమః శివాయ. శివ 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 నమః శివాయ. హర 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 నమః శివాయ. నమః పార్వతీ. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. యశ్చంద్రమస ఆయతనం వేద.
అన్న, మీరు కొంచెం లోపలికి ఉండుర్రి అన్న, కొంచెం లోపలికి ఉండుర్రి.
జై జై మానస. మానస మహాక్షేత్రంలో పుష్యమాసాన్ని పురస్కరించుకొని, ఆంగ్ల నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని లక్ష పుష్పార్చన చేయడం జరిగింది. మానస సంపూర్ణ అనుగ్రహం వల్ల, అమ్మవారి కృపా కటాక్షం వల్ల అనుకున్న దానికన్నా అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరిగిందని చెప్పుకోవచ్చు. మరి ఈ బలము ఈ గుడికి 6 సంవత్సరాలు మాత్రమే వచ్చింది కాదు, 1000 సంవత్సరాల కింద విగ్రహాలు కాబట్టి ఇంత తక్కువ సమయంలో ఇంత వైభవంగా అమ్మవారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయించుకుంటుంది. అమ్మవారు సంతాన దేవత, సంతానాన్ని రక్షించే దేవత, అమ్మవారు ముడుపుల దేవత. ఈ జనాలకు ఎన్ని కోరికలు ఉన్నా కూడా అమ్మవారు మానస అంటే కోరికలు తీర్చే దేవత కాబట్టి మానస అన్న పేరు వచ్చింది. ఆ ప్రకారంగా ఎవరెవరు ఎన్నెన్ని కోరికలు కోరుకున్నా సరే అత్యంత తక్కువ సమయంలోనే క్షిప్రంగా అమ్మవారు కోరికలు నెరవేరుస్తున్న దేవత కాబట్టి ఇంత వైభవంగా ఈ కార్యక్రమాలు జరుపుకుంటుంది. జై మానస, జై జై మానస. భక్తుల ఆధ్వర్యంలో 250 కిలోల పుష్పాలు ఇక్కడ దాకా తీసుకుని రావడం జరిగింది. అర్ధరాత్రి హైదరాబాద్ దాకా వెళ్ళి ఇన్ని పుష్పాలు తీసుకుని వచ్చారు. ఈ కార్యక్రమం ఇంత వైభవంగా కూర్చుందంటే వీరి యొక్క అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహము, వీరి యొక్క సహకారం.
ఈరోజు మానసాదేవి ఆలయానికి నూతన సంవత్సరం సందర్భంగా ప్రత్యేక పూజలు మరి కరీంనగర్ నుంచి కరీంనగర్ వాస్తవ్యులు లక్ష పూల అర్చన చేయాలనే వాళ్ళ సంకల్పంతో మన ఆలయంలో మానసాదేవి అమ్మవారికి, ఆంజనేయ స్వామికి, శివునికి, శ్రీచక్రానికి కూడా మరి అన్ని దాదాపు 3.5 క్వింటాల పూలు తెప్పించి ఈరోజు స్పెషల్గా ఆ అమ్మవారికి పుష్పార్చన చేయడం జరిగింది. మరి భక్తులు కూడా ఈరోజు కొత్త సంవత్సరం కాబట్టి అందరికీ కోరికలు ఉంటాయి. పాత సంవత్సరం అయిపోయింది, కొత్త సంవత్సరంలో అడుగెడుతున్నాం కాబట్టి అందరికీ కూడా ఆ కోరికలు తీరాలనే ఉద్దేశం కొద్దీ ఫస్ట్ రోజు చాలామంది అంటే దాదాపు వేల సంఖ్యలో ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. మీరే చూస్తూ ఉన్నారు, దాదాపు ఒక 2-3 కిలోమీటర్ల దూరం వెహికల్స్ ఎటు ఎటు ఆగిపోయినాయి. మేము ఆల్రెడీ ఎకరం పార్కింగ్ తీసుకున్నా కానీ ఆ పార్కింగ్ సరిపోలేదు. ఇటు 3 కిలోమీటర్లు అటు 3 కిలోమీటర్లు కూడా వెహికల్స్ ఆగిపోయే పరిస్థితి ఉన్నది. మరి దీనికి తగ్గట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా పొన్నం ప్రభాకర్ గారికి ముఖ్యంగా మేము మనవి చేయనిది ఏమంటే బస్సులు సౌకర్యం ఖచ్చితంగా ఆలయానికి వేయాల్సిందిగా. మరి తెలంగాణ ప్రాంతానికి గర్వకారణం, తెలంగాణలో ఎక్కడ లేదు, రాష్ట్రంలోనే మన మానసాదేవి ఫస్ట్ దేవాలయం ఇదే. మరి మొత్తం భారతదేశంలోనే రెండే ఆలయాలు ఉన్నాయి కాబట్టి ఈ ఆలయం రానున్న రోజుల్లో మరొక తిరుపతి దేవస్థానం లాగా పోయే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి 6 సంవత్సరాలనే ఇంత ఫ్లో వేలల్లో లక్షల్లో జనాలు వస్తారు కాబట్టి ఆలయం ఎక్కడ లేదు కాబట్టి నేను అట్లా చెప్పడం జరుగుతుంది. అమ్మవారు కూడా అందరి కోరికలు తీరుస్తూ ఉన్నది. 100 రూపాయల ముడుపుతోనే నీకు దాదాపు 50 లక్షల కోటి రూపాయలతో కానీ పని 100 రూపాయలతో అమ్మవారు తీరుస్తుంది కాబట్టి అందరు కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి ఈ రోజు రావడం జరిగింది. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ మరి వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా మా ఆలయ కమిటీ తరఫున అందరం కూడా కోరుకోవడం జరుగుతుంది.